హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా లేదా, లేకపోతే మీ మనసులో ఉన్న కోరికే కాదు, మీకు ఉన్న సమస్యలు, లేకపోతే ఏవైనా సొంత ఇంటి కల కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ మనసులో ఉండేది అది నెరవేరుతుందా లేదా, మీ కోరిక నెరవేరుతుందా లేదా, మీకున్న ప్రాబ్లమ్స్, డబ్బు సమస్య కానీ, ఇంకా ఏమైనా ఎనీ సమస్య కానీ, పిల్లల చదువు సమస్య కానీ, అవి నెరవేరుతాయా లేదా అని ఆ డివైన్ని అడుగుదామండి. ఆ డివైన్ని, ఆ యూనివర్స్ని అడుగుదాం ఈరోజు. YES are no, అవుతుందా కాదా, మీ మనసులో ఉండేది నెరవేరుతుందా లేదా అనేది ఇప్పుడు చూద్దాము. మీరు 2 కార్డ్స్ తీస్తాను. మీ మనసులో మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. మీ కోరిక కూడా నెరవేరాలని మనసులో మీరు ఇష్టపడే భగవంతుణ్ణి ధ్యానించండి. అలాగే ఒక నిమిషం పాస్ చేసుకొని వీడియో మీరు అనుకున్న తర్వాత వీడియో చూడండి. నెంబర్ 1, నెంబర్ 2 కార్డ్స్ చూస్తాను. మీరు ఒక నెంబర్ మనసులో అనుకోండి, ఓకేనా? Okay, universe please give good result, good guidance. Okay, number 1. So ఇది ఎస్ ఎస్ అని నెంబర్ 1 ఎవరు అనుకున్నారో, నెంబర్ 1 అని కార్డు ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఎస్ అని వచ్చిందండి. మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది, సంతోషకరమైన లైఫ్ వస్తుంది, ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే తీరిపోతాయి, చాలా మంచి హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు మీరు. ఇది ఎస్ కార్డ్ వచ్చింది, ఎస్ అని వచ్చింది. మీ మనసులో ఉండేది ఎనీథింగ్ నెరవేరుతుంది, తీరిపోతాయి, కోరిక నెరవేరుతుంది, ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. ఇంకా నెంబర్ 2 చూద్దాము. సో నెంబర్ 2 కూడా ఏమొచ్చింది అంటే ఎస్. నెంబర్ 2 కూడా ఎస్ అనే వచ్చిందండి. ఇది 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఇక్కడ నెంబర్ 1 9 ఆఫ్ కప్స్ వచ్చింది. సో ఇది 9 ఆఫ్ కప్స్, సో ఎస్ అని వచ్చింది. ఇది 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. అంటే కొంచెం లేట్గా నెరవేరుతుందండి, వెంటనే కాకపోయినా కొంచెం లేట్గా నెరవేరుతుంది మీ కోరిక. అయితే మ్యారేజ్ విషయంలో అట్లా దానిలో అయితే వెంటనే నెరవేరుతుంది. మ్యారేజ్ మీ లైఫ్లోకి ఒక మంచి పర్సన్ వస్తారు. డబ్బుల విషయం అయితే కూడా, డబ్బుల విషయం అయినా కూడా మీకు బాగా డబ్బులు వచ్చే సూచన కూడా ఉంది. కాకపోతే ఏదైనా సమస్యలు అట్లాంటివి కొంచెం డిలే అవుతాయి, సమస్యలు తీరిపోతాయి, కోరికలు కొంచెం డిలే కావచ్చు, కానీ బాగానే ఉంటుంది, లైఫ్ బాగానే ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. కొంచెం ఇది 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది కాబట్టి మీ లైఫ్లోకి పార్ట్నర్ రాబోతున్నారు. అయితే మీ కోరిక కొద్దిగా నిదానంగా అయినా తప్పకుండా తీరిపోతుంది. ఆ యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి మీకు సందేశం అనేది వచ్చింది, ఓకేనా? మీరు ఏ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారో దాన్ని కమెంట్స్లో నాకు తెలియచేయండి, ఓకేనా? Thank you for watching. Bye.